Hello, good morning, friends. Welcome you all for this all PMC masters across the globe. నా పేరు శ్రీకాంత్ ఫ్రమ్ అట్లాంటా అండి. My deepest gratitude to Brahmarshi Pitamaha Patriji, ఇంత వండర్ఫుల్ ఆపర్చునిటీ మనకిచ్చినందుకు, మన లైఫ్ని ఇంత ఈజీగా మోల్డ్ చేసుకొని మనం జీవించడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ ఇచ్చారు. సార్ నేర్పించిన వన్ ఆఫ్ the థింగ్స్లో nature trekking అనేది చాలా పెద్ద భాగం. ఆ పాయింట్ని మేము ఎగ్జిక్యూట్ చేసేదానికి ఇక్కడ అట్లాంటాలో ఒక నేచర్ ట్రెక్కింగ్కి వచ్చామండి. సానీ మౌంటైన్ అని ఒక 5 మైల్స్ ట్రెక్కింగ్ ఉంటుంది. మేము ఇప్పుడు గ్రౌండ్ లెవెల్లో ఉన్నాము. ఇక్కడ అందరూ కూర్చొని మెడిటేషన్ చేసి ఎవ్రీ 10 మినిట్స్ మెడిటేషన్ చేస్తూ మౌంటైన్ పైకి వెళ్తామండి. మేము ఇక్కడ అట్లాంటా టీం అందరూ కలిసి చేస్తున్నాము. మాతో పాటు we have Anand master from PMC Hyderabad. చాలా thank you sir for coming all the way. వచ్చి మాకు నిన్నటింటి చాలా సెషన్స్ జరుగుతున్నాయి అండ్ ఇవాళ నేచర్ ట్రెక్కింగ్ జరుగుతుంది. ఈవినింగ్ ఇంకో సెషన్, ఒక జనరల్ పబ్లిక్ సెషన్ అరేంజ్ చేస్తున్నాము. సో చాలా బాగా జరుగుతున్నాయి. సో ఇప్పుడు ఈ నేచర్ ట్రెక్కింగ్ని ఎంజాయ్ చేద్దాం ఇవాళ. Thank you.
నమస్తే ఫ్రెండ్స్, నా పేరు అరుణ్ అల్లాదుర్గం. నేను అట్లాంటా. సో మేమందరం ఈరోజు ట్రెక్కింగ్కి వచ్చాము. సో ట్రెక్కింగ్ వచ్చేసి మేము ఎవ్రీ వీకెండ్ మోస్ట్లీ చేస్తాం మేము. సో చేసినప్పుడల్లా కొత్త కొత్త ఎక్స్పీరియన్స్ వస్తాయి. అండ్ మాకు కాకుండా ఈరోజు ఆనంద్ సార్ ఆయన it self Buddha. So ఈరోజు ఎలా ఉండబోతుందో మేము కూడా ఫుల్ ఎక్సైటింగ్గా ఉన్నాము. Not just exciting, same అదే అయినప్పటికీ, అదే ఫ్రెండ్స్ అయినప్పటికీ ఆనంద్ సార్ తోటి మాకు ఎక్స్పీరియన్స్ ఎలా ఉండబోతుందో మేము కూడా ఎంజాయ్ చేద్దామని అనుకుంటున్నాము. No expectations, we just full on rocking. Thank you.
PMC ప్రేక్షకులకు నమస్కారం. పత్రి సార్ డ్రీమ్, ప్రతి వ్యక్తి తనతో తాను జీవించాలి, తాను ఆనందంగా జీవించాలి. ఆనందం అన్నది మనం మన ఎన్లైటన్మెంట్ మీద, మన జ్ఞాన అవగాహన మీద ఆధారపడి ఉంటుంది. దీనిలో భాగంగా patriji ప్రతి పిరమిడ్ మాస్టర్కి అలవాటు చేసింది ఏంటంటే ట్రెక్కింగ్. తిరుమలలో తుంబుర తీర్థం అని ఒక ప్లేస్ ఉంటుంది. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందంటే ఒక మనిషి చనిపోయేలోపు అట్లీస్ట్ ఒక్కసారైనా వెళ్ళి దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి. పెద్ద కొండలపై నుంచి వాటర్ పడుతూ ఉంటుంది, దాని కింద కూర్చొని ధ్యానం చేస్తుంటాం. రాళ్ళు కంటిన్యూస్గా పడితే ఎట్లుంటుందో అట్లుంటుంది ఆ ఎక్స్పీరియన్స్. బట్ దెబ్బకు ఆరా లోపల ఉన్న బాడీలన్నీ క్లీన్ అయిపోతాయి. దాంతో పత్రి సారు 99లో ట్రెక్కింగ్ చేసినప్పుడు దాదాపు ఒక 2-3 గంటలు ఈజీగా ధ్యానంలో కూర్చోపెట్టింటాడు. సార్ ఫ్లూట్ వాయిస్తున్నాడు, వాటర్, అద్భుతమైనటువంటి అనుభవం అది. అలానే భీముని కొలను, భీముని కొలను వచ్చేసి శ్రీశైలంలో ఉంటుంది. అది వర్ణించడానికి వీలవదనమాట. దాని బ్యూటీ అసలు నెక్స్ట్ లెవెల్. సో ఈరోజు మనం ట్రెక్కింగ్ చేయబోతున్నాం. దీనికి ముందు ఒక చిన్న స్టోరీ చెప్తాను, దాని తర్వాత మనం ట్రెక్కింగ్ స్టార్ట్ చేస్తాం. ఏంటి స్టోరీ అంటే, పీస్ఫుల్ వారియర్ అని మూవీ ఉంది. ఎంతమంది చూశారు? మీరు చూశారు కదా. పీస్ఫుల్ వారియర్లో ఒక బ్యూటిఫుల్ సీన్ ఉంటుంది. ఏంటంటే, ఒక గురువు ఒక శిష్యుడు. ఆ గురువు ఏం చెప్తాడంటే, నీకు అద్భుతాన్ని చూపిస్తా పదా అంటాడు. సేమ్ ఇట్లనే ఒక కొండ ఎక్కిస్తాడు. ఎక్కడుంది అద్భుతం అంటాడు. కొండపైన ఉంది అంటాడు. హర్రీ హర్రీగా పోతుంటాడు. గురువు అడుగుతాడు, ఎందుకంత హర్రీగా వెళ్తున్నావు అని. అంటే అద్భుతం కదా చూడాలని పోతున్నా. లేదు, స్లోగా వెళ్ళు. వినాడు. హర్రీ హర్రీగా పోతాడు. ఒకనొక చోటు పోయిన తర్వాత బా ఎంత అలసట ఉందో అంటుంటాడు. ఇంకేముంది, కొంచెం ఎక్కేస్తే ఇంకా పైన అద్భుతం ఉంది పోయి చూడాలంటాడు. పైకి ఎక్కగానే అడుగుతాడు, ఏది అద్భుతం అంటాడు. అదే అంటాడు. ఆడ బండరాయి ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావు, ఇంత కొండెక్కిచ్చి అది అద్భుతం అంటావు ఏంటి అది అంటాడు. ఎండ్ రిజల్ట్ కూడా రాయితో సమానం అది. ఈ మూమెంట్ని ఎంజాయ్ చేయంటాడు. ప్రతి వ్యక్తి తెలుసో తెలియకో ఎండ్ రిజల్ట్ని మైండ్లో పెట్టుకొని ఈ ప్రజెంట్ జర్నీని ఎంజాయ్ చేయరు. ఈ మూమెంట్లో జీవించు అని ఇస్తాడనమాట మెసేజ్ ఆ గురువు. సో ఈరోజు మనం ట్రెక్కింగ్ చేయబోతున్నాం. ఒక అడుగు తీసి ఇంకొక అడుగు వేస్తే ప్రతి స్టెప్లోనూ మన ఎరుకను మనం పూర్తి ఎరుకతో చేయాలన్నమాట ఈ ట్రెక్కింగ్. సో ఆ ట్రెక్కింగ్ మనం చేయబోయే ముందు కాసేపు ధ్యానం చేద్దాం, then మనం మన ట్రెక్కింగ్ స్టార్ట్ చేద్దాం. శ్వాస మీద ధ్యాస, సహజంగా సరళంగా తానంతట తానుగా జరుగుతున్న శ్వాసను గమనిద్దాం.
Last 30 seconds. Last 10 seconds. 5 seconds. 5, 4, 3, 2, 1, 0. మన రెండు చేతులు నెమ్మదిగా కళ్ళ మీద ఉంచుకుందాం. 5 seconds. 5, 4, 3, 2, 1, 0. ప్రతి అడుగు కంప్లీట్ అవేర్నెస్తో ఈ ట్రెక్కింగ్ చేద్దాం, ఎవ్రీ స్టెప్. అండ్ ఈ ట్రెక్కింగ్ అయిపోయే వరకు మనం ఎవరైతే మాట్లాడాల్సి వస్తుందో వాళ్ళు మాట్లాడదాం, వాళ్ళ వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ కూడా చెప్తూ ఉంటారు. మిగతా వాళ్ళు మాత్రం నోట్లో నుంచి ఒక మాట కూడా రాకూడదు ట్రెక్కింగ్ అయిపోయే వరకు. పూర్తిగా నేచర్లో ఉండడం అంటే మనతో మనం పూర్తిగా కనెక్ట్ అవ్వడం. ఇక్కడ ఉన్నటువంటి విశేషమైనటువంటి శక్తిని అంతా మనం తీసుకోవడానికి వచ్చాం. ఇక్కడ మనం మనల్ని మనం రీఛార్జ్ చేసుకోబోతున్నాం. సో కాబట్టి పూర్తి ఎరుకతో ఈ ట్రెక్కింగ్ చేద్దాం మనం. యాక్చువల్గా ట్రెక్కింగ్ ఉన్నప్పుడు మన అరుణ్ లాంటి మాస్టర్లు ఉన్నప్పుడు సహజంగానే మనం చిల్ అవుతుంటాం. కాకపోతే ఈరోజు నో సీరియస్నెస్ ఉండదు, సీరియస్గా చిల్ అవుదాం. సో మా జాతిరత్నం సంపూర్ణ ఎరుకతో చేద్దాం. ఇది ఒక గ్రేటెస్ట్ మెమరీ అయిపోతుంది. అండ్ మీకు స్పాంటేనియస్గా ఏమనిపిస్తుంటే ఆ ప్రకారం వెళ్తూ ఉండాలి. ఇక్కడ చెప్పేవాళ్ళు ఎవరు లేరు, చేసేవాళ్ళు అంతకంటే లేరు. We are all masters. దయచేసి ఆనంద్ మాస్టరు, ఆనంద్ సారు అనొద్దు, ఆనంద్ అని పిలిస్తే చాలు, సపరేట్ చేసేస్తారు తెలియకోకుండానే. సో మనం we are all one, అంతా మనం అంతా ఈక్వల్. మనం ఈ ప్రాసెస్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఎంటైర్ లైఫ్లో మంచి కిక్ ఇస్తుంది ఇప్పుడు ఈ ప్రాసెస్. ఎందుకంటే ఎప్పుడు నాకు బ్యాటరీ కొంచెం లో చూపించినా ఇమ్మీడియట్గా వెళ్ళేది అడవుల్లోకే. ఒకరోజు ఉండగానే మొత్తం బ్యాటరీ రీఛార్జ్ అయిపోతుంది. సరే ఓ మూలం పడి ఉంటుందిలే అని అడిషనల్గా ఇంకొక డే స్పెండ్ చేసి వస్తాం. టైం దొరికితే పోయేది హిమాలయాలకే. హిమాలయాలు బ్యూటిఫుల్గా ఉంటుంది. శ్రీశైలం అడవులు, అరుణాచలం, ఆ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అదొక అద్భుతం. అది మాతృమందిర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో పాండిచేరిలో. ఎందుకంటే వాళ్ళు ఒక అడవిని డిస్టర్బ్ చేయకోకుండా ఎక్కడ ఏ కన్స్ట్రక్షన్ రావాలో ఆ కన్స్ట్రక్షన్ చేశారు. సో ఏ ప్లాంట్ని డిస్టర్బ్ చేయకుండా. కాబట్టి మనల్ని మనం రీఛార్జ్ చేసుకునే ఎనర్జీ పాయింట్స్ ఇవన్నీ కూడా. ఈరోజు విశేషమైన ఎనర్జీ తీసుకోవడానికి మనం వచ్చాం. ఎందుకంటే అట్లాంటాలో మనం ఒక బ్యూటిఫుల్ మెగా పిరమిడ్ని మనం త్వరలో తీసుకురాబోతున్నాం మనం. కాబట్టి మనం ఇప్పుడు దానికి తగిన ఎనర్జీని మనం తీసుకుంటాం. ఇక్కడ మనం స్టార్ట్ చేద్దాం. ఈ సందర్భంగా శీతల్ మేడం రెండు మాటలు.
నా పేరు శీతల్. నేను అట్లాంటాలో ఉంటాను. సో, ఈరోజు ఒక చిన్న సంఘటన గుర్తుకొచ్చింది ఇక్కడ కూర్చున్నప్పుడు. Anastasia Russian lady Buddha Tarzan అని పత్రి సార్ అంటూ ఉంటారన్నట్టు. సో, తనకు అడవుల్లోనే ఉంటూ ప్రపంచాన్నే కాదు మొత్తం విశ్వాన్నంతా తెలుసుకుంటూ ఉంటుంది. ఎందుకంటే అంత పవర్ నేచర్ దగ్గరుంది. నేచర్ ఎప్పటినుండో ఉంది. మనము వస్తున్నాం, పోతున్నాం, వస్తున్నాం, పోతున్నాం. బట్ నేచర్‌లో ప్రతి ఒక్క మెమొరీ, ప్రతి ఒక్క నాలెడ్జ్, ప్రతి ఒక్కరికి కావాల్సిన అబండెంట్ సంపద అనేది ఉంది. నేచర్‌తో కనెక్ట్ ఎప్పుడైతే అవుతామో అప్పుడు అదంతా కూడా మనదే అనేసి మనకు చెప్తూ ఉంటుంది నేచర్. అందుకొరకే మనం నేచర్‌లో ఉన్నప్పుడు దాంతో పూర్తిగా తల్లిలాగా కనెక్ట్ అయిపోతే అది మనల్ని బిడ్డల్లాగా హ్యాపీగా చూసుకుంటుంది. Thank you so much.
Sir మీ మాటల్లో సార్కు గట్టిగా చప్పట్లు కొడదాం. మీరు నా మైండ్లో ఎప్పుడు ఉంటారు. ఎందుకంటే మేడంతో డల్లాస్లో జర్నీ చేస్తున్నప్పుడు మేడం చెప్పారు, మా హస్బెండ్ ఒక అపర బుద్ధుడు సార్ అని చెప్పారు. అంటే వైఫ్ హస్బెండ్ గురించి మా ఆయన ఒక బుద్ధుడు అని చెప్పింది మేడం ఒక్కరినే చూశాను నేను. సో అపర బుద్ధుడికి గట్టిగా చప్పట్లు కొడదాం. సో సారు మాటల్లో.
My deepest gratitude to Brahmarshi Pitamaha Patriji. So because of him we are all having very good life. చాలా ఆనందంగా జీవితం గడుపుతున్నాము. ఒక దారి చూపెట్టాడు. ఆనందం అంటే ఏంటి జీవితంలో, ఆనందంగా ఎలా జీవించాలని నేర్పించాడు. అలా ఆయన గైడెన్స్తో ఇలా మనం అందరము హ్యాపీగా జీవిస్తున్నాము. మనమే కాదు, ఇంకా చాలా చాలా మందికి ఇది నేర్పించుకుంటా మనం కూడా మన సహాయశక్తులు మనం ట్రై చేస్తున్నాము ఆ గైడెన్స్ తీసుకొని. సో మనం ఇంకా ఇంకా ఎక్కువ చేయాలి. సో ఇలాంటి nature trekking is very important. మనం ఇలా వేరే ఎక్కడో సమయం వృధా చేయకుండా మనం అందరం ఇక్కడ కలిసి ఒకటే అలైన్మెంట్ అయ్యి పత్రి సార్ చెప్పిన విద్యని మనము గుర్తు తెచ్చుకుంటూ మనము దాన్ని అందరితో పాటు మనం షేర్ చేసుకుంటూ ఇంకా మంది నేర్పించుకుంటూ ఇంకా ఈ జగాన్ని మనము ఒక ఆనందమయం చేయడం మన యొక్క ధ్యేయమని మనం మన యొక్క జీవితం నడిపించుకుంటూ వెళ్తున్నాము. అంతకన్నా ఆనందం ఇంకేం కావాలి? సో దీంట్లో ఆనందం ఉంది. అందరినీ మన ఆనందంలో భాగం పంచుకోవాలని నేను కోరుకుంటున్నాను. So thank you for everyone. And Sheetal madam is always with me, with life is my beautiful. So thank you. And Srikanth for introducing and this to us. Very happy. Thank you Anand గారు, మీరు వచ్చినందుకు. మమ్మల్ని ఇంకా మాకు ఎవ్రీడే ఇలా మాస్టర్స్ వస్తుంటారు, మాకు హ్యాపీనెస్ కలుగుతూ ఉంటుంది.
No గారు sir, please Anand.
<laughs> Sir respectful sir, అంతే.
No respect sir, this is perfect respect. Anand only.
So ఇలా మా కుటుంబం పెరుగుతూనే ఉంది. ఎవ్రీ మా మాస్టర్ వచ్చినప్పుడు అందరూ ఇలా కలుస్తూ ఉంటాము, కుటుంబం పెరుగుతూ ఉంటుంది, ఈ హ్యాపీనెస్ పెరుగుతూ ఉంటుంది. This is our life and I want everyone to join our life. <laughs>
Perfect, perfect. మీరు?
My deepest gratitude to Brahmarshi Patri sir, and thanks to all Atlanta PMC masters, and my special thanks to Srikanth sir and Anila master for arranging this and for also inviting me. <laughs> And Anand Buddha sir.
No Buddha, only Anand.
Sir, నన్ను పిలవనండి సార్, నేను ఇష్టంగా పిలుచుకుంటున్నాను. <laughs> నిజంగా నాకు నచ్చింది ఆ పేరు, ఆనంద్ Buddha అన్న పేరు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, అనడానికే చాలా బాగుంది.
Okay ma'am.
అందుకని లేదు సార్, మీరు బుద్ధానే.
అదే యూట్యూబ్.
నిన్న మీ సెషన్ తర్వాత I'm really recharged and very inspired. So nature గురించి ఈ మధ్య కొద్దిగా నేను కూడా అధ్యయనం స్టార్ట్ చేశాను అనమాట. ఒకటి అర్థమైంది, నేను పూజలు చేస్తాను, మంత్ర సాధన చేస్తాను, చాలా విషయాల్లో అంటే the way I'm brought up, right, I'm culturally very ritualistic. ఒక బ్రాహ్మణ్ కుటుంబంలో పుట్టి, I'm only mentioning that because I want give the journey details. So ఎప్పుడు పూజలు ఉన్నాయి లైఫ్లో, అలా ఉంది. Recently I have realized that ప్రతి ఆత్మకి మనం పుట్టడమే, ఈ భూమిలో పుట్టడమే, we're by default wanting to have in union with something. మనం ఏమైపోయామంటే ఆ యూనియన్ అనేది బంధాల్లో, బాంధవ్యాల్లో, మనుషుల్లో వెతుక్కుంటున్నాం. అది వెతుక్కోవడం వల్ల అక్కడ ఇరుక్కుపోయి we're not coming out of that place. అంటే అదే కరెక్ట్. ఇప్పుడు నేను ఈ ఫ్రెండ్తో ఇలా ఉండడమో, లేకపోతే నా హస్బెండ్తోనో నా బిడ్డతోనో అక్కడ యూనియన్ వెతికేసుకుంటూ అక్కడే పరిపూర్ణత వెతుక్కుంటున్నాం. కానీ అల్టిమేట్ యూనియన్ ఏంటంటే, the biggest truth is you being in union with ప్రకృతి. ప్రకృతితో యూనియన్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో నువ్వు అందరితో యూనియన్లో ఉన్నట్టు. ఆ సత్యం తెలుసుకున్నాను లైఫ్లో. కానీ the way I have arranged my choices, I was not able to really come into that union with the nature. కానీ నేచర్తో ఎప్పుడున్నా కూడా నాకు ఎంత ఆనందం అంటే, నా ఇల్లంతా చెట్లే, నా బయటంతా చెట్లే. ఆ చెట్లు చూస్తూ చాలాసేపు అలా ఉండిపోతాను. ఆ తర్వాత అర్థమైంది, you know what, కరెక్ట్గా వర్డ్ నాకు తెలుగులో రావట్లేదు, I call it romance.
So, romance is not just between male and female, but you can have it with just looking at this, ఎంత బాగుంది, ఇంత ఎండిపోయినప్పుడు ఒకటి చిగురిచ్చింది, గ్రీన్గా కనిపిస్తుంది. ఒక పువ్వు, you can just look at the flower and just get lost in thoughts. ఎంత క్రియేటివిటీ ఉంది, ఏమనుకొని ప్రకృతి దీన్ని ఇలా క్రియేట్ చేసింది. ఒకటి పచ్చగా, ఒకటి ఎల్లోగా ఉంటుంది, ఒకటి రెడ్గా ఉంటుంది. Why can't we just dwell in the simplest of things and get lost in it? Isn't it union? Isn't it that romance? Why should it be only with certain male and female gender and all that? So అది ఎప్పుడైతే తెలుసుకున్నానో, I'm making a conscious effort to find beauty in everything around me, which I already have. కొత్తగా చేసుకోవాల్సిన ఏం లేదు. ఈ మూమెంట్ ఇప్పుడు ఇలా చూసుకుంటే ప్రతి ఒక్కరిలో అందం కనిపిస్తుంది, ప్రతి ఒక్కరిలో క్రియేటివిటీ కనిపిస్తుంది, ప్రతి ఒక్కరిలో ఒక బ్యూటీ కనిపిస్తుంది. కరుణ మాస్టర్లో ఒక స్పెషాలిటీ ఏంటంటే ప్రతి ఒక్కరిని కాంప్లిమెంట్ చేస్తుంటుంది. And that is also a creative energy, to not judge anything that is in front of you, just to look it as a curiosity and compliment it is a beautiful trait to have. That is a part of nature. Nature is all about complimenting and creativity. So నాకు ఎంత ఆనందంగా ఉందంటే నిన్న మీ దగ్గరికి రావడం, ఈరోజు నేచర్లో ఇలా నడవడం, to be in part of this beautiful energy and ఇలాంటి మాస్టర్స్ కాన్షియస్లో ఉంటూ వాళ్ళ మధ్యలో కూర్చొని ప్రకృతిని ఆనందిస్తూ ఆ మూమెంట్ టు మూమెంట్ మెడిటేషన్ చేసుకుంటూ, I'm thrilled with it. The fact that I'm here is thrilling. అది ఎలా ఉంటుంది నాకు అనవసరం. Just the fact that I'm sitting here with you, enjoying this nature, Buddha sir ముందర కూర్చొని, అది కూడా ఇంత బ్యూటిఫుల్ జర్నీ పత్రి సార్తో చేసి వచ్చిన ఒక మీరు కూడా ఒక మహాత్ములే నాకు. I'm very happy and బ్లెస్డ్గా ఉంది. I feel like ఏదో ఒకటి అర్హత పొందే ఇక్కడికి వచ్చాను అని అనిపిస్తుంది మాస్టర్.
మీరు కూడా మహాత్మురాలే నాకు.
<laughs> మాస్టర్.
నమస్కారం అండి. I'm very grateful to have this opportunity here. This is my second time in nature. ఒకసారి ప్రబోధ్ మాస్టర్‌తో లాస్ట్ ఇయర్. అది అంతా నీరజ మమ్మల్ని గైడ్ చేస్తూ తీసుకెళ్ళి, I don't know what to expect. Just to learn I'm here to see what nature gives. <chuckles> Thank you అండి.
Hello everyone. Thank you. Thank you to Brahmarshi Pitamaha Patri sir. చాలా మందికి ఒక అసంతృప్తి ఉంటుంది, నేను సార్ని చూడలేదు అని. నేను సార్ని చూశాను, కలిశాను, మాట్లాడాను. బట్ నాకు ట్రెక్కింగ్ చేయలేదు అనే అసంతృప్తి ఉండేది. అది ఈరోజు తీరుతుంది మనందరితో. ధ్యానము, సజ్జన సాంగత్యము, ప్రకృతి. ఇంకా ఇంతకంటే నాకు ఇంకేం అవసరం లేదనిపిస్తుంది. Thank you.
Yeah.
అందరికీ నమస్కారం. My deepest gratitude to Doctor Brahmarshi Pitamaha Patriji. చాలా చాలా సంతోషంగా ఉంది ఇవాళ మనందరం ఇక్కడ ట్రెక్కింగ్కి మీట్ అయినందుకు. సో నాకు చెప్పులు లేకుండా ట్రెక్కింగ్ చేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉంది ఎప్పటి నుంచో, కానీ చిన్న భయం ఉంది. ఇవాళ సార్తో పాటు నేను <laughs> చెప్పులు లేకుండా ఎక్కడానికి డేర్ చేస్తాను. I feel that I'll heal very fast without my shoes. So I'll grab the energy from Bhumata. Thank you. Thank you so much, sir.
నమస్తే మాస్టర్స్. నా పేరు అనిల. ఈరోజు మేము ఇక్కడ స్వాని మౌంటైన్ ట్రెక్కింగ్‌లో ఉన్నాము. యాక్చువల్‌గా చిన్నప్పటి నుంచి నాకు ఈ చెట్లు, ఈటిలో తిరగడము అనేది చానా ఇష్టము. ఎప్పుడు దీనిలోనే ఉండాలి అని అనుకుంటాను. అందుకే ఇంట్లో కూడా ఎప్పుడూ ఏదో ఒక ప్లాంట్‌ని పెంచుతూ దాంతోటి స్పెండ్ చేస్తూ ఈవినింగ్స్ అయితే ప్లాంట్స్‌తో ఉండడం అనేది ఇష్టము. ఇట్లా నేచర్‌కి వచ్చేది అనేది రేర్‌గా జరిగినా, బట్ ఇంట్లోనే పెంచుకొని వాటితోటి స్పెండ్ చేయడం అనేది నాకు చానా ఇష్టము. 2012లో వచ్చినప్పుడు సార్ తోటి ఒకసారి మేము ట్యూబింగ్‌కెళ్ళాము. అది ఒక నేచర్ వాటర్‌లో సార్ తోటి స్పెండ్ చేయడం అనేది చానా హ్యాపీనెస్. మళ్ళీ ఈరోజు ఇలా మెడిటేషన్ చేసుకుంటూ ఈ ట్రెక్కింగ్ చేయడం అనేది చానా హ్యాపీగా ఉంది. So, I feel so blessed today. Thank you.
PMC masters అందరికీ నమస్కారం అండి. నా పేరు కరుణ. నేను ఇక్కడ అట్లాంటాలో ఉంటాను. ఇక్కడ మౌంటైన్ ట్రెక్కింగ్కి వచ్చాం ఇవాళ. ఈరోజు మేమందరం పితామహ patriji మనకి చెప్పారు కదా 18 ప్రిన్సిపల్స్. అందులో trekking is one of them and చాలా ప్రైమరీ ఇంపార్టెన్స్ ఇస్తారు సారు. ఇండియాలో కూడా చాలా మంది ఎంతోమంది మాస్టర్స్ కలిసినప్పుడు పత్రి సార్తో నేను ట్రెక్కింగ్కి వెళ్ళాను, ట్రెక్కింగ్కి వెళ్ళానని ఎంతోమంది చెప్తూ ఉంటారు ఇండియాలో కూడా. సో ఇక్కడ కూడా పత్రి సార్ ప్రెజెన్స్ మేము అడుగడుగున ఫీల్ అవుతూ సార్ యొక్క టీచింగ్స్ని గుర్తుపెట్టుకొని ఆనంద్ సార్ సాంగత్యంలో మేమందరం ఈ ట్రెక్కింగ్ చేసి ఎంజాయ్ చేస్తున్నాం ఇవాళ. మీరందరికీ కూడా ఇట్లాంటి మంచి ఎక్స్పీరియన్సెస్ ఎన్నో ఎన్నో కలగాలని అనుకుంటూ thank you.
So ఇంతమంది మాస్టర్స్ ఈరోజు ఒక అద్భుతంగా ట్రెక్కింగ్ చేయబోతున్నాము. వీళ్ళందరూ చెప్పేది ఏంటంటే ఆనంద్ సార్ సమక్షంలో, యాక్చువల్గా ఏంటంటే నాకు అమెరికా తెలీదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళ సమక్షంలో నేను ట్రెక్కింగ్ చేయబోతున్నా. తెలియకుండానే ఇలా చెప్పడం వల్ల ఏమవుతుందంటే తెలియకుండానే ఎక్కడో మనల్ని మనం తక్కువ చేసుకుంటూ ఉంటాం. ఇక్కడ ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు, ప్రతి ఒక్కళ్ళు ఈక్వల్. పత్రి సార్ అదే మనకు నేర్పించారు, we are all friends. ఇక్కడ కొన్ని పాయింట్స్ మనం చెప్పుకోవాలి. అడవుల్లో ట్రక్కింగ్ చేసేటప్పుడు చెప్పులు లేకుండా చేయాలి. చెప్పులు తీసేసినప్పుడు ఎర్త్కున్న మెమరీ మనం డైరెక్ట్ చాలా రిసీవ్ చేసుకుంటాం. మనం ఎంతో ఎనర్జీని, మదర్ ఎర్త్ యొక్క ఎనర్జీని మనం ఎంతో అద్భుతంగా రిసీవ్ చేసుకుంటాం. చెప్పులు లేకుండా నడవడం అన్నది అదొక అద్భుతం. సో మనం గ్రౌండింగ్ మిస్ అయినప్పుడు అది ఎంత ఉపయోగపడుతుందంటే ఒక సాధకుడికి అంత అద్భుతంగా ఉపయోగపడుతుంది. అండ్ పూర్తిగా మనల్ని మనం మనతో మనం ఉంటాం. మనం బయట ప్రపంచంలో ఉన్నప్పుడు సెల్ ఫోన్తో ఉంటాం, టీవీతో ఉంటాం, ఆఫీస్ వర్కుల్లో ఉంటాం, ఇంట్లో వాళ్ళతో ఉంటాం. బట్ నేచర్లోకి వచ్చినప్పుడు మనతో మనం ఉంటాం. ఆ నేచరే మనం, మనమే నేచర్. సో ఇప్పుడు మేమందరం కలిసి మాతో మేము ఉండబోతున్నాం.
ఈ ప్రోగ్రాం ఎవరైతే చూస్తున్నారో మీరందరూ కూడా తక్షణమే మీ దగ్గరలో ఉన్న అడవుల్లోకి వెళ్ళి మీతో మీరు ఉండాలని ప్రార్థిస్తున్నాం. అండ్ ఈరోజు ఇక్కడ ఏ మాస్టర్స్ అయితే మీరు చూస్తున్నారో ఈ టీమే ఈ అట్లాంటాలో మెగా పిరమిడ్ రావడానికి ఉన్నటువంటి కోర్ టీం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టుకుందాం. This is the core team of mega pyramid in Atlanta. So ప్రతిదానికి ఒక ప్రణాళిక ఉంటుంది. మనం జర్నీ చేసేటప్పుడు నైట్ టైం కార్లో వెళ్తున్నాం, మనము ఒక 1000 కిలోమీటర్లు డ్రైవ్ చేయాలి అని అనుకుంటే మనం వేసిన కార్ లైట్లు 1000 కిలోమీటర్ల వరకు ఏం కనపడదు, అది కొంచెమే కనపడుతుంటుంది. వెళ్తూ ఉంటే రోడ్డు కనపడుతుంటుంది, ఆ వెలుతురు కనపడుతుంటుంది, మనం వెళ్తుంటాం. అట్లానే ఈ అట్లాంటాకి ఎందుకు వచ్చానో నాకు తెలీదు. నిన్న వచ్చిన ఎక్స్పీరియన్స్ ఒక అద్భుతం. వెరీ సూన్, వెరీ ఫాస్ట్గా మనకు మేనిఫెస్ట్ అవ్వబోతోంది. తల్లి గర్భంలో ఈ బిడ్డ 8 నెలలు ఉంది. నెక్స్ట్ డెలివరీ ప్రాసెస్కి రెడీగా ఉంది. మెగా పిరమిడ్ అట్లాంటాలో బ్యూటిఫుల్గా రాబోతోంది. సో మనం ఈరోజు ఆ పర్పస్లో భాగంగానే మనం అందరం ఇలా కలిసాం మనం. అండ్ దానికి సంబంధించిన ఎనర్జీని మనం ఇప్పుడు విశేషంగా తీసుకుంటాం. Thank you, thank you, thank you Patri sir.